Welcome back to my channel. చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తా.
వెచ్చం ఉల్లిబొందు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండేమో ముక్కలకి చిన్న ముక్కలు కోసుకుని జీలకర్రను అది ఇది దంచుకుని దాంట్లో వేసుకుని ఊరుకోటానికి, ఒకటేమో ముక్కలు కోసుకుని దాకలో వేపుకున్న తర్వాత అప్పుడు ఈ నూరిన ఉల్లిపాయ వేయాలి. ఈ మిగతా పదార్థాలు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు ఇది ఇది కలిపి నూరుకుంటాం అనుకున్నాం కదా, ఈ రెండు కలిపి ఈ ఉల్లిపాయలు వేసి నూరాలన్నమాట. ఒక 150 గ్రాములు చింతపండు, మేము పులుపు ఎక్కువే తింటాము, కావాల్సిన వాళ్ళు తక్కువ వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇంత మట్టుకు అవసరం అవుతాయి.
పెద్ద చేప ఇదిగో తలకాయ్ 2 కేజీలు.
వాటర్ వాష్ పోస్తావు కదా, ఎప్పుడు పోస్తావు అది?
ఏంటండి
హ్యాండ్ వాష్ the.
ఇలా వేపుకోవాలి. ఉల్లికాడలు, ఈ ఉల్లిపాయ ముక్కలు, ఇది దంచిన చేపల పులుసు కావాల్సిన పదార్థాలు: ఉల్లికాడలు, దంచిన ఉల్లిపాయ, మామూలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. ఇవేమో ఫిష్ ఓ 2 కేజీలు ఉంటుంది. ఇదిగో తలకాయ, ఇదిగో ముక్క ఈ సైజు. నేను రైస్ వండేసుకుని పెట్టుకున్నా ముందే. ఇది చింతపండు పులుసు, చేపల పులుసులో వేయడానికి ఒక 150 గ్రాములు, 2 కేజీల చేపకి 150 గ్రాములు చింతపండు పట్టుద్ది. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. వేపుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం.
నేను ఫ్రైకి 4 ముక్కలు అట్టు పెట్టుకున్నాను. ఫ్రై చేద్దాం అన్నట్టుగా, అందుకే 4 ముక్కలు వేసా, ఎక్కువ ముక్కలు ఇలా. పులుసు అంటే తినలేం కదా అని. ఇదిగో తలకాయ. దీని మీద ఉప్పులు కారాలు వేసేసుకోవాలి. అన్నీ వేసా కదా. ఇది ఈ ఉల్లిపాయ నూరు నీళ్లు ఉన్నాయి, ఇవి వేసి కొంచెం మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత గరిటె పెట్టి తిప్పకూడదు, ఇట్లా కదుపుకోవాలి. పాకపలంగా తిప్పి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఓ 2 నిమిషాలు మగ్గనిచ్చి గరిటె పెట్టి తిప్పకుండా ఇలా తిప్పుకోవాలి. పులుసు వేసేసుకున్నాక మొత్తం ఈ పులుసు అంతా పట్టేస్తుంది. నేను ముందే పిండి ఉంచుకున్నాను. అంతే, ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి అప్పుడు మళ్ళీ చూద్దాం. ముక్కలు ములిగేంత వరకు ఇలా పులుసు పోసుకోవాలి. అప్పుడే ముక్క మంచిగా ఉడుకుద్ది, ఉప్పు కారం పట్టి. మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద ఉడకనిచ్చి అప్పుడు తగ్గించుకుందాం చిన్న మంట. ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టాం కదా, 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఉడికింది. సగం కొత్తిమీర వేసుకుందాం. ఇందాక వేయలే కదా కొత్తిమీర. కొత్తిమీర ముందే వేసుకోకూడదు, మళ్ళీ దింపే ముందు వేసుకుందాం. ఇప్పుడు సన్న మంట పెట్టేసుకుని స్లో ఫ్లేమ్ ఓ స్పూన్కి ఎన్నపోస వేసుకుంటే కూర ఇంకా ఎమ్మి రుచి చాలా బాగుంటుంది అన్నమాట. చేపల కూరకి వెన్నపూస వేస్తేనే టేస్ట్. ఇప్పుడు సన్న మంట మీద ముక్క మగ్గేలాగా ఉడకనిద్దాం. మూత పెట్టేస్తాం. మా అత్తగారు గారెలు తినాలని ఉందంటే రాత్రి వండా గారెలు, శనివారం టిఫిన్.
ఇంకా అయిపోవచ్చింది. ఇంకా కొత్తిమీర వేసేసుకుని దించేసుకుంటాం. ఇంకా ఇప్పుడు సన్న మంట మీద పెట్టాం కదా, సన్నగా ఉడుకుతుంది. ఇంకా అయిపోయింది. ఇంకా మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంకా గ్యాస్ కట్టేసుకుంటాం. ఇంక ఉడకక్కర్లా, కొత్తిమీర వేసాక ఉడకక్కర్లా. అంతే, అయిపోయింది చేపల కూర. ఇదిగో చేపల కూర రెడీ. ముద్ద చూపించు ముక్క. ముద్దలో పెట్టుకుని పెట్టుకో. ఓకే. పండు ఎలా ఉంది?
సూపర్.
Please like, share, subscribe, support me.